అమ్మ ఆయుష్ పోస్తే, నాన్న నడత నేర్పితే, ఉపాధ్యాయుడు మాత్రం సరికొత్త జీవితాన్ని ఇచ్చి, ఇంకా చెప్పాలంటే ఎలా ఎగరాలో నేర్పించి తన జీవితాన్ని తనే లీడ్ చేసుకునే విధంగా లైఫ్లో ముందుకి వచ్చేటువంటి సమస్యలన్నీ ఎదుర్కొని ఎలా ఎదగాలి, ఎలా ఎదిగితే తన జీవితానికి ఒక సార్థకత సార్థకత అనేది ఉంటుందనేది ఒక ఉపాధ్యాయుడు మాత్రమే నేర్పించగలడు. అలాంటి స్కిట్ ఇది. That is the teacher who create all the professions. So ఇది స్కిట్. దీనికి టెన్త్ క్లాస్ విద్యార్థి విద్యార్థులు స్కిట్ వేయబోతున్నారు. So please welcome them.
మీరు ఇలా అరవడం వల్ల మీ సమయం వృధా అవుతుంది. వృధా చేసుకోవడం పనికిరాదు. మీరు కష్టపడి చదవాలి. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే ఆ జన్మకు సరికొత్త అర్థాన్ని ఇచ్చేదే చదువు. ఆ చదువు సంస్కారంతో కూడింది కావాలి అంటే క్రమశిక్షణతో ప్రతి విద్యార్థి మెలగాలి.
క్రమశిక్షణ అంటే ఏంటి మేడం?
క్రమశిక్షణతో ఉండడం వల్ల మీరు పేరు ప్రఖ్యాతలు పొంది నలుగురిలో సంస్కారంగా మెలుగుతారు. పిల్లలు, మీకు తెలుసా, ఈరోజు మన స్కూ మన పాఠశాలలో పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది.
నమస్కారం గురువు గారు. మేము ఈ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులం. మేము ఈరోజు మిమ్మల్ని కలవాలని ఇక్కడ సమావేశం అయ్యాము. మీకు ముందుగానే తెలియచేశాం కదా గురువుగారు. ఈరోజు మీరు వచ్చి మా సన్ మా పార్టీలో కలవాల్సిందిగా కోరుతున్నాము. నాతోటి చదువుకున్న విద్యార్థులందరికీ నమస్కారం. మేము ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడానికి కారణం మా యొక్క ఎదుగుదలకు సహాయపడిన గురువు గారికి సన్మానించుకోవాలని మేము ఇక్కడ సమావేశమయ్యాము. నా పేరు గౌతమి. I'm a doctor. నాలోని అభిరుచిని, ఆలోచనని గమనించి నన్ను వైద్య వృత్తి పట్ల అడుగులు వేసేలా చేసి నన్ను ఒక డాక్టర్గా చేశారు. నేను ఇప్పుడు డాక్టర్గా ఒకరి ప్రాణాలు కాపాడుతూ వారికి దేవుడు దేవత అయ్యాను. వాళ్ళు నన్ను అలా పిలిచిన ప్రతిసారి నన్ను నాకు నేను నన్ను దేవతలా మార్చిన మా గురువు గారికి అనుక్షణం పాద అనుక్షణం కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉంటాను. అలాగే మీ యొక్క ఎదుగుదలకు కారణమైన గురువు గారి గురించి, మీ యొక్క ఎదుగుదల గురించి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు స్వాతి. I'm a farmer. నేను చురుగ్గా ఉండేదాన్ని. మా టీచర్ నాలోని అభిరుచిని గమనించి నన్ను అగ్రికల్చర్ సైంటిస్ట్గా ఎదిగేలా చేసి నా ఉన్నత పాటికి అన్నదాతగా మారి వెన్నుముకగా నిలిచాను. Thank you teacher.
అందరికీ నమస్కారం. నా పేరు అందరికీ నమస్కారం. నా పేరు యశస్విని. I'm a scientist. నాలో ఏదో సాధించాలి, ఏదో అన్వేషించాలి అనే నా అభిలాషను చూసి మా గురువు గారు నన్ను పరిశోధనా రంగం వైపు నడిపించి ఈరోజు దేశం ఎన్నో ఎదుర్కొంటున్న ఎన్నో క్లిష్ట సమస్యలకు పరిష్కారం చూపే ఒక వ్యక్తిగా, దేశం గర్వించే ఒక శాస్త్రవేత్తగా నన్ను ని- ఇలా నిల్చోబెట్టిన మా గురువు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా గురువు గారి రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను.
అందరికీ నమస్కారం. నా పేరు నవ్య. I'm the collector. నాలోని ఎబిలిటీని గుర్తించి మా టీచర్ నువ్వు అడ్మినిస్ట్రేషన్ వైపు వెళ్తే ఎంతో మందికి సహాయం చేసే భాగ్యం దక్కుతుందని గుర్తించి నన్ను ప్రోత్సహించి ఈరోజు నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేలా దోహదపడినందుకు మా టీచర్కు ధన్యవాదములు.
నా పేరు సౌజన్య. I'm an actor. నాలోని నటన ప్రతిభను గమనించి నన్ను ఒక చలనచిత్రం రంగం వైపు వెళ్ళేందుకు ఒక దారి చూపి ఈరోజు నేను టీవీ చలనచిత్రం రంగంలో ఎదిగేలా చేసినందుకు మా టీచర్కి ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు దివ్య. I'm a lawyer. నాలోని వాదన పట్టికను గుర్తించి నన్ను న్యాయ వృత్తి వైపు అడుగులు వేసేలా చేసి, న్యాయానికి అన్యాయం జరగకుండా ఉండేలా చేసి, దేశం గర్వించి ఒక గొప్ప లాయర్గా చేశారు. Thank you teacher.
అందరికీ నమస్కారం. నా పేరు త్రివేణి. I'm a engineer. నాకు చిన్నప్పటి నుంచి యంత్రాలపై ఉండే ఆసక్తి మా టీచర్ గమనించి నన్ను ఇంజనీరింగ్ విద్య వైపు నడిపించి నన్ను ఒక గొప్పగా ఇంజనీర్గా ఎదిగేలా చేసినందుకు thank you teacher.
అందరికీ నమస్కారం. నా పేరు అనిత. I'm a soldier. మా టీచర్ నాలోని సేవా గుణాన్ని గమనించి నన్ను సైన్యంలో చేరేలా ప్రోత్సహించి దేశ రక్షణలో దేశ రక్షణలో ఒక భాగం అయ్యేలా చేసి దేశ దేశం గర్వించేలా ఒక సైనికురాలిగా తీర్చిదిద్దిన మా టీచర్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఆడవాళ్ళు ఏదైనా సాధిస్తారని సాధిస్తారని నిరూపించడానికే ఈ ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. Thank you teacher.
ఇంత గొప్ప మంది విజయాలకు కారణమైన మీ రుణాన్ని మేము ఎప్పటికీ తీర్ విద్యాభ్యాసం చేసేటప్పుడు మా అల్లరిని భరించి మా యొక్క మేము తప్పుదారిలో నడుస్తుంటే మమ్మల్ని సరిచేసి సవరించి మంచి మార్గంలో క్రమశిక్షణతో మంచి వ్యక్తిత్వంతో నడిపించి మాకు యొక్క మార్గ మాకు మంచి విజయాన్ని సాధించడానికి మార్గనిర్దేశనం చేసి మా యొక్క విజయానికి కారణమైన ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మా పాదాభివందనాలు. A professionalist can create a professional in that sector only, but all professionalist can created by a man the who is called as a national constructor or creator of of everything in the world. That is none other than a teacher. So we respect the teachers. మాకు ఈ యొక్క విజయానికి కారణమైన మా గురువు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా యొక్క చిరు సత్కారం.
అందరు పట్టుకోండి అట్లా సార్, పట్టుకోండి అట్లనే, పట్టుకోండి ఒకసారి అట్లనే. కొంచెం కొంచెం అందరు కనిపించరాకు, కొంచెం వెనక్కి. ఓకే.
జన్మనిస్తే ఆ జన్మకి అర్థం పరమార్థం వెతుక్కోవడంలో తాము వెలుగై మనకి దారి చూపించిన ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పాదాభివందనం చేస్తున్నాము. Thank you for giving this opportunity.